ప్రథమ విద్యార్థిని. నాకు తెలిసినంత వరకు నేను ఒకడే బతుకున్నాను,
First batch.
First batch అంటే ఇంకెవ్వరు లేరు. మూ టార్చ్ లైట్ వేసి వెతికాను నేను, ఎవరైనా తీసుకొచ్చి పెడదామని. నేను కొట్టంలో నేను నేను అయిన తర్వాత నేను చదువుకున్నాను, నేను కింద కూర్చొని చదువుకున్నాను. ఆదినారాయణరావు గారు మహానుభావుడు పాపం, ఆయన దీన్ని నిర్మాణం చేసి నా చేతికిచ్చి పోయినాడు డెబ్బైలో. అప్పటి నుంచి నేనే ఉన్నాను. కొట్టాలన్నీ పెరికేసి బిల్డింగ్లన్నీ కట్టి హై స్కూల్లో జూనియర్ కాలేజ్ చేసి, జూనియర్ కాలేజ్ డిగ్రీ కాలేజ్ చేసి, degree college post graduate courses పెట్టి, అటానమీ తీసుకొని, న్యాక్ తీసుకొని ఒక ఒక పెద్ద ఇన్స్టిట్యూషన్గా ప్రభుత్వంలో కూడా ఇంత ప్రభుత్వ ఆర్ట్స్ కాలేజ్ నూరేళ్ల కాలేజ్ అది. నేనే ముందు అటానమీ తీసుకున్నాను. నేను ఈ ప్రైవేట్ కాలేజ్ అయినా ముందు అటానమీ వచ్చే కాలేజీ ఇది. చాలామంది విద్యార్థులు అమెరికాలో ఉన్నారు. నేను ఎప్పుడు పోయినా అమెరికాలో వాళ్ళు వస్తారు నా దగ్గరికి వచ్చి. నేను ఎప్పుడు పోతుంటాను, పోతూ వచ్చి కనపడుతుంటారు. ముఖ్యంగా నేను ఈయనకి ఎందుకు నేను చెప్పి ఆ ప్రయత్నం చేశానంటే, నాకు ఇప్పుడు తొంభై ఏండ్లు, దీన్ని కాపాడేవాడు ఒకడు కావాలి. డబ్బుంటే అందరు కాపాడతారు. డబ్బు కూడా బాగా దండిగా పెట్టినాను, అయితే అది అన్యాక్రాంతం కాకుండా చూసుకోవాలి. దీనికి ఒకటో తారీఖు నాడు జీతాలు ఇవ్వగలిగితేనే ఆ వ్యవస్థను నడపగలిగే శక్తి నీకు ఉంటుంది. జీతాలు లేకపోతే ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఐదు వేల ఆరు వందల మంది విద్యార్థులు ఉన్నారు. High school, junior college, degree college, post graduate courses. నాలుగు వందల మంది ఉపాధ్యాయులు ఉన్నారు. వాళ్ళందరికీ జీతభత్యాలు ఒకటో తారీఖు నాడు వాళ్ళ అకౌంట్లో ఉంటాయి, ఇచ్చేది ఏం లేదు. వాళ్ళ అకౌంట్లోకి ముప్పై ఒకటో తారీఖు లాస్ట్ వర్కింగ్ డే నాడు వాళ్ళ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అయిపోయింది. అంత అంత సిద్ధాంతీకరంగా నడ నడపబడుతున్నది ఇది. నేను ముసలివాడిని అయిపోయి చెప్పాను, నేను నాకు తొంభై ఏళ్ళు, రీప్లేస్మెంట్ కావాలి ఎవరో ఒకరు. ఆ రీప్లేస్మెంట్ ఎటువంటి వాడంటే సమాజంలో వాడికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు కలిగి ఉంటేనే. ఎమ్మెల్యే దగ్గర పోయి పొద్దుమునుకు నిలబడుకొని ఎమ్మెల్సీ దగ్గర పోయి అవన్నీ ఉండకూడదు అన్నమాట. ఎప్పుడు కూడా పాప ఆదినారాయణరావు గారు దీని వ్యవస్థాపకులు, ఆయన పెట్టిపోయిన ప్రాతిపదిక మీదనే నడుస్తుంది ఇది. ఇక్కడ ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ అమ్మాయిలు చదువుతారు, ఫార్టీ టూ పర్సెంట్ అబ్బాయిలు, ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ ఉపాధ్యాయులు, ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్ ఉపాధ్యాయులు. ఇట్లా చాలా చక్కగా నిర్వహించబడుతున్నటువంటి వ్యవస్థ ఇది. మేమంతా ముసలి వాళ్ళు అయిపోతున్నాం. అంతేకాకుండా ఆర్థిక వ్యవస్థ పటిష్టంగా ఉంటే కానీ విద్యా సంస్థ నడవదు. ఆర్థిక పరిస్థితి పరిపుష్టిగా లేకపోతే, లేకుండా దీన్ని చూసుకోగలిగిన వాళ్ళు నాలాంటి వాళ్ళు నీతి నిజాయితీతో లేకపోతే దీని పరిస్థితి దేవుడే చూడాల్సి వస్తుంది. ఇంతవరకు బాగానే జరిగింది. నాకు తొంభై ఏళ్ళు వీళ్ళ చేతిలో పెట్టిపోతాను నేను. వీళ్ళు చూసుకోవాలి దీన్ని. చూసుకోవడం అంటే ఎట్లా చూసుకుంటానంటే పొద్దున్న తొమ్మిదిన్నరకు వీటికి వచ్చి ఉంటాను నేను. వచ్చి ఊరికంతా చూసిపోతాను నేను. ఉపాధ్యాయుడు ఎవరున్నాడు, వస్తున్నాడా లేదా, వాడు పాఠం చెప్తున్నాడా లేదా, అవన్నీ గమనించగలిగితే గమనించగలిగిన గమనించగలగాలి అని ఆదినారాయణరావు నాకు పిలిచి, నేను కోర్టులో అప్పుడే కొత్తగా first advocate student of this institution, నేను కోర్టు పక్కనే ఆయన ఇల్లు, నాకు చెప్పంపించినాడు. పోతే ఏమంటే, రే రేపు పొద్దున్నే తొమ్మిదిన్నరకు స్కూల్కి రారా అన్నాడు. సరే వచ్చినాను. వచ్చి అక్కడ అక్కడ నిలబెట్టి ఇవన్నీ ఏం బిల్డింగ్లు అవన్నీ కొట్టాలి అని, రే రేపటి నుంచి నువ్వే రా కరస్పాండెంట్. అయ్యో సార్ నేను ఎట్లా సార్, లేదు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నాకు సంపూర్ణ సహకారం, వీళ్ళే కాదు గవర్నమెంట్ అఫీషియల్స్ కూడా, కలెక్టర్లు ప్రతి ఒక్కరు సంపూర్ణ సహకారం ఇచ్చారు. ఇంత మంచి ప్రైవేట్ ఎయిడెడ్ మేనేజ్మెంట్స్ మేనేజ్మెంట్ ఎక్కడా లేదు. మాకు పోటీ ఆర్ట్స్ కాలేజ్, ఆర్ట్స్ కాలేజీకి పోటీ మేం కాదు, మాకు పోటీ. కాబట్టి ఈ మీరందరూ చేయాల్సింది ఏమంటే దీన్ని భావి తరాల వాళ్ళు జాగ్రత్తగా కాపాడుకునే ఏర్పాటు అప్పుడప్పుడు మొట్టికాయలు వేస్తా ఉండాలన్నమాట ఎప్పుడైనా తప్పుతే. ఈ పరిస్థితుల్లో మిమ్మల్ని అందరినీ ఇక్కడికి ఎందుకు పిలిచినామంటే, నాకు ఇంకొక కోరిక ఉంది. ఇది హై స్కూల్ నుంచి జూనియర్ కాలేజ్ చేసినా, డిగ్రీ కాలేజ్ చేసినా, అటానమస్ కాలేజ్ చేసినా, న్యాక్ తీసుకున్నా, ఇన్నైనా కూడా ఇంకొక కోరిక ఉంది, డీమ్ టు బి యూనివర్సిటీ చేస్తే బాగుంటుంది అని. ఎందుకంటే యూనివర్సిటీలో నేను చాలా ఏళ్ళు పనిచేశా. దగ్గర దగ్గర యాభై సంవత్సరాలుగా యూనివర్సిటీ పాలక వర్గాల్లో పనిచేశా, తిరుపతి, అనంతపురం అంతా పనిచేశాను. అయితే ఒక చిక్కుకుంది, దీనికి ఇరవై ఎకరాల స్థలం ఉంటే కానీ అటానమీ తీసుకునేకి వీలు.
డీమ్డ్ యూనివర్సిటీ
నాకుండేది
ఏడున్నర ఎకరాలు.
ఏడు ఎకరాల నలభై ఎనిమిది సెంట్లు. అవి కూడా ట్రై చేసిన. ఇది కూడా డిగ్రీ కాలేజ్.